వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు, వరదలతో దక్షిణ జపాన్ ప్రజలకు ఇక్కట్లు తప్పడం లేదు. ప్రధానంగా నాగసాకి నగర పరిసరాలతో పాటు పర్వత ప్రాంతాల్లో పలుచోట్ల కొండచర్యలు విరిగిపడుతున్నాయి. నాగసాకిలో భారీ వర్షాలకు ఓ ఇళ్లు కింద పైక పైన ఉన్న ఇళ్లపై కూలింది. అంతకుముందే అప్రమత్తమైన అధికారులు అక్కడి నుంచి ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించడం వల్ల అపాయం తప్పింది. భారీ వర్షాల కారణంగా కగోషిమా, కుమామోటో, ఒటియా, మియాజాకి తదితర ప్రాంతాల్లోనూ రవాణా, విద్యుత్, సమాచార వ్యవస్థలు స్తంభించినట్టు అధికారులు తెలిపారు. వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు, వరదలతో దక్షిణ జపాన్ ప్రజలకు ఇక్కట్లు తప్పడం లేదు. ప్రధానంగా నాగసాకి నగర పరిసరాలతో పాటు పర్వత ప్రాంతాల్లో పలుచోట్ల కొండచర్యలు విరిగిపడుతున్నాయి. నాగసాకిలో భారీ వర్షాలకు ఇళ్లు కింద పైన ఉన్న ఇళ్లపై కూలింది. అంతకుముందు అప్రమత్తమైన అధికారులు అక్కడి నుంచి ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించడం వల్ల అపాయం తప్పింది. భారీ వర్షాల కారణంగా కగోషిమా, కుమామోటో, ఒటియా, మియాజాకి తదితర ప్రాంతాల్లోనూ రవాణా, విద్యుత్, సమాచార వ్యవస్థలు స్తంభించినట్లు అధికారులు తెలిపారు.